ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆత్మీయ సమావేశం విజయవంతం కావడంతో కూటమి నాయకులకు నిద్రపట్టడం లేదని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు అన్నారు. కైకలూరులో దూలం నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడిన తీరు బాగోలేదన్నట్లు గగ్గోలు పెడుతున్నారని, మీరు చేసే దౌర్జన్యాలు, అక్రమాలు, మీరు పెట్టే కేసులు మీ వెనకాలే వస్తాయి, రేపు ప్రతి చర్యకు ప్రతి కార్యకర్త కూడా తిరగబడతారని అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కుటుంబం పైన కూటమి నాయకులు ప్రతి కార్యకర్త ఏమి మాట్లాడారో కూటమి నాయకులకే ఎరువు అన్నారు. కైకలూరు నియోజకవర్గంలో కైకలూరులో మొన్న జరిగిన వైస్ ఎంపీపీ ఎలక్షన్లో కూడా కూటమి నాయకులు రౌడీయిజం చలాయించారని కైకలూరు ఎమ్మెల్యే నీతిమంతుడని చెబుతూ ఉంటారు. మీరు మాత్రం కైకలూరులో రౌడీని ప్రోత్సహిస్తున్నారని, కైకలూరు పోలీసు వారు డ్యూటీ చేయట్లేదని, ఎమ్మెల్యే చుట్టూ తిరగటమే సరిపోతుంది, ఇక్కడ పనిచేస్తున్న ఇన్స్పెక్టర్ తెలుగుదేశం డ్రెస్ వేసుకుని పనిచేస్తున్నారని అన్నారు.
ప్రతి చర్యకు ప్రతి చర్యలు ఉంటారు రేపొద్దున. నేను చెప్పిన ఆగరు కార్యకర్తలు, నేను చెప్పిన ఆగరు కార్యకర్తలు. అలాగే ఏలూరు నియోజకవర్గంలో, ఏలూరు జిల్లా ఏడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు అదిరించినా బెదిరించినా కేసులు పెట్టినా ఎవరు బెదిరేది లేదే. దానికి దిక్సూచి నిన్న ఎనిమిదో తేదీ జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం చూస్తే మీకు అనిపిస్తుంది. ఆ మీటింగ్కి వచ్చినటువంటి కార్యకర్తలు నాయకులు చూసి మీరేదో కంగారు పడిపోయి మీరు తట్టుకోలేకపోతే మేమేం చేయగలం? ప్రజల్లో ఉన్నటువంటి, ప్రజల మనసులో ఉన్నటువంటి పార్టీ అది. జగన్మోహన్ రెడ్డి గారంటే జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రజల మనసులో ఎంత అభిమానం ఉందో తెలియజెప్పేటువంటి కార్యక్రమం వాళ్ళు. అలాంటి కార్యక్రమం ఈ రోజున మన ఎనిమిదో తేదీ జరిగిన కార్యక్రమంలో కారుమూరి నాగేశ్వరరావు మీద దోషెత్తుతున్నారు. కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడిన దానికంటే మీరు ఎక్కువ మాట్లాడలేదా? మీరు ఎక్కువ చేయట్లేదా? మాట్లాడిన దాంట్లో ఏముంది, తప్పే ఉంది. రేపు ఇలాగే ఉంటే మా కార్యకర్తలు మా కార్యకర్తలు మా మాట కూడా వినరు. ఈ చర్య మీరు చేసే చర్యలకు ప్రతి చర్య ఉంటుందని చెప్పారు. దానికి ఓ కంగారు పడిపోయి మీరు చేసేదేమో దౌర్జన్యాలు, కొట్లాట్లు, కేసులు, వెంటనే కేసులు. కారుమూరి నాగేశ్వరరావు మీద కేసులు పెట్టేయండి, ఆ జేపీ మీద కూడా కేసులు పెట్టేయండి. ప్రజలందరూ చూస్తున్నారు, గ్రహిస్తున్నారు. అటు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల వారందరికీ కూడా నేను చెప్తున్నా, కూటమి ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను తప్పు చేస్తే నా వెనకాల ఆ తప్పు ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటుంది. అలాగే మీరు దౌర్జన్యంగా ఇవాళ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉన్నటువంటి కార్యకర్తలు మీరు దౌర్జన్యంగానో బెదిరించో అదిరించో కేసులు పెట్టాలని కేసులు పెడుతూ కేసులు హింసిస్తున్నారు. అది మీ వెనకాలే ఉంటుంది, ఎక్కడికి పోద్ది?
అలాగే కైకలూరు నియోజకవర్గంలో ఉన్న గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా నేను చెబుతున్నా, రెచ్చగొట్టే పరిస్థితి మానుకోండి, రౌడీజం చేసే వాళ్ళని అరికట్టుకోండి, దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళని అరికట్టుకోండి. అది చేసుకోలేక ఎంతసేపు మీకు ఒకటే టార్గెట్, ఏమి చేయలేదు, తట్టుకోలేకపోతున్నారు. డిఎన్ఆర్ కుటుంబం అంటే డిఎన్ఆర్ అంటే డిఎన్ఆర్ నీలాగా ఎమ్మెల్యే గారు మీలాగా బయట ప్రజలుండగా ఒక మాట, లోపలికి వెళ్ళి ఇంకో మాట ఆదేశాలు ఇవ్వటం అనేది డిఎన్ఆర్ చరిత్రలో లేదు. మీ నిజ స్వరూపాన్ని బయట పెట్టుకుని కామినేని గారంటే బయట ఏం చెబుతాడో, లోపలికి వెళ్ళి ఏమి ఎలా రెచ్చగొట్టి పట్టేయడరా చెరువు నేను చూసుకుంటాను, చేపలు పట్టుకుని తినేయండి అమ్మేసుకోండి అనే టైపులో నువ్వు మీరు ఎలాగా నా చెరువు చేపలు ఎలా పట్టించారో రైతులందరూ చూశారు. ప్రతి రైతు కుటుంబం కూడా ఆందోళన చెందుతున్నారు. కానీ మీలా దుశ్చర్యలు కానీ, మీలా నీతిబాహ్యమైనటువంటి చర్యలు కానీ, లేదా మొన్న ఈ యొక్క ఎంపీపీ ఎలక్షన్లో నా పార్టీ సభ్యుల్ని ఎత్తుకెళ్ళిపోయి నా పార్టీ సభ్యులతో కొనుగోలు చేసేసి ఏదో నేనేదో గెలిచాను అనిపించుకుంటా తాపత్రపడినటువంటి కక్కిన కూటికి ఆశపడేటువంటి మీలాంటి మనస్తత్వం నాకు లేదు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఆలోచించుకోండి. మీ వయసుకు గౌరవిస్తాం, కానీ మీ రౌడీజానికి, మీ దుర్మార్గాన్ని మాత్రం మేము సహించం. ఇది సహించం, సహించం, సహించం. దేనికైనా సిద్ధమే డిఎన్ఆర్ అనే వ్యక్తి, డిఎన్ఆర్ కుటుంబం. మీరు చేసే అధర్మానికి, మీరు చేసే యొక్క దౌర్జన్యాలకి, మీరు పెట్టే కేసులకి మేము సిద్ధంగా ఉన్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.